హాయ్ హలో అండి, welcome to my channel green tea food court. ముందుగా ప్యాన్ తీసి స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా వేడైనాక ఒక గ్లాసు రవ్వ వేసుకొని ఉప్మా రవ్వ ఉప్మా రవ్వను బాగా వేడి చేసుకున్న తర్వాత లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేడి చేసుకోవాలి. తర్వాత పల్లీలు, వేరుశనగ పప్పు అంటారు కానీ పల్లీలు వేడి చేసి పక్కన పెట్టుకొని తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఈ మూడు బాగా వేడైన తర్వాత ఆనియన్స్ వేసుకొని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే ఆనియన్లు, తర్వాత టమాటా, తర్వాత టమాటా లైట్గా ఉడికిన తర్వాత క్యారెట్ క్యారెట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి మొత్తాన్ని. ఇప్పుడు వేడి చేసుకున్న పల్లీలు, ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసుల వాటర్ వేసుకుంటే బాగా కొద్ది ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు కారం అంతా చూసుకొని సరిపోకపోతే అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా వాటర్ హీట్ అయ్యే వరకు మూత పెట్టుకొని బాగా హీట్ అయిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు వేడి చేసిన రవ్వని కలుపుకోవాలి. అంతే, రవ్వ కలుపుకున్నాక వాటర్ డ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడం. అంతే, సింపుల్గా ఉప్మా రెడీ అయిపోతుంది.